Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు సాటర్డే ఫిఫ్టీన్ అనమాట డేటు. సో మధ్యాహ్నం ఇప్పుడు వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. చాలా రోజులు అయింది వ్లాగ్ చేసి. మా అమ్మ అయితే బోరింగ్కి వెళ్ళింది, నేను ఇంటికి అయితే వచ్చాను షాప్ మూసేసి. ఒంటి గంట టైంలో కర్రీ అయితే అవుతుందన్నమాట. సో చూసుకోమంది, నేను ఆపమంది. అయ్యో అయ్యో అయ్యో, మనకు అసలే రాదు. ఇంకా పచ్చి పచ్చిగా ఉంది, ఆపేయమని చెప్పింది. బెండి ఫ్రై, బెండకాయ ఫ్రై. అబ్బా, మా అమ్మతో ప్రాబ్లం ఏంటంటే చిన్న స్పూన్లు పెడుతుంది. అబ్బా, ఈ చేయిలు కాలిపోతే మనం కలిపామంటే. మా అమ్మకి అలవాటు కాబట్టి పర్లేదు, మనం మాత్రం కలపలేము. ఓకే, ఈరోజైతే ఇది. కరెంట్ ఇప్పుడే ఆపేసాడు. మధ్యాహ్నం ఒక మంచి మూవీకి వెళ్దాం అనుకుంటున్నా. క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది, అంటే వర్షం పడుతుంది ఈ మధ్య, బాగానే వర్షాలు అయితే పడుతున్నాయి అనమాట. అంటే ఎండ ఉంది కానీ మరీ అంత ఎక్కువ లేదు. మబ్బులేసింది చూసారా మీరు, గమనించండి. క్లైమేట్ కొంచెం కూల్గా ఉండడంతో సినిమాకి వెళ్దాం అనుకుంటున్నాను నేను అండ్ వంశీ అండ్ మా ఫ్రెండ్స్ అందరం కలిపి. సో వెళ్తాం మ్యాక్సిమం. ఇప్పుడు బయలుదేరాలి, తినేసి రెడీగా ఉండమన్నాడు, ఫోన్ చేస్తాను అన్నాడు అనమాట. పాల్గొండ ఇక్కడ నుండి ఫోర్టీన్ కిలోమీటర్స్. సో అక్కడ అనమాట మూవీ. వెళ్ళినట్టుకు ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. టూ థర్టీకి స్టార్ట్ అవుతుంది అనుకుంటా show, two thirty or two ఫిఫ్టీన్కి. అంతలోపు తినేసి రెడీగా ఉంటే బైక్ మీద ఒక పావు గంటలో వెళ్ళిపోవచ్చు, దగ్గరే కాబట్టి. సో మా ఊర్లో థియేటర్స్ లేవు కాబట్టి తప్పదు, ఇంకా అక్కడికే వెళ్ళి చూడాలి మూవీ. ఇగండి ఇగండి ఇక్కడ మూడు. టైం వచ్చి ఫైవ్ అయిపోతుంది. సినిమాకి వెళ్ళి వచ్చామన్నమాట. పాల్గొండలో పెద్ద వర్షం పడుతుంది. సినిమా మాత్రం సూపర్ అబ్బా, మహారాజా సినిమా, సస్పెన్స్ థ్రిల్లర్, చాలా బాగుంది సినిమా అయితే. ఇప్పుడే అలా వచ్చాను, టీ తాగేసి షాప్కి అయితే బయలుదేరిపోతున్నాను అనమాట. సినిమా ఎవరైనా చూడకపోతే చూడండి, చాలా బాగుంది సినిమా. మహారాజా సినిమా పేరు, సస్పెన్స్ థ్రిల్లర్, చాలా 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 నచ్చింది.
ఇది కట్ చేయాలా అది కట్ చేయాలమ్మా? ఇదే కట్ చేయాలా అది కట్ చేసేలా? రెండు ఉన్నాయి కదా, పాత కొత్త.
ఏదో ఒకటి కట్ చేసి నాకు మొక్క ఉంచు. నీకేంటి చెప్పాను Vamsee, తెమ్మనను ఇది ఎలా కట్టాను
ఏది?
బిగించు, తర్వాత ఇది బిగించు వంశీ. నువ్వు అది ఇలా పెట్టడమే కానీ నువ్వు చేయి జారిపోతుంది. పెట్టడమే అది. అంటే ఇది నేను పట్టుకుని వెళ్ళలేనురా.
మరి ఎలాగైతే పెద్దది కొనిమంటున్నావు? మొయ్య మొయ్య మొయ్య.
అమ్మో నేను మొయ్యలేను, అంత పెద్దది అంత ఏట్రా మోసేస్తాను నేను.
ఇది పెద్దదా? ఇది ఎందుకు బురద మనసే అనిపిస్తుంది నాకు, కానీ పండుతుంది. ఇదిగో చూడు సైడ్కి ఇదంతా ఏమో మరి ఇప్పినంత వరకు తెలియదు.
యాభై రూపాయలు కేటర్ అవుతుంది.
యాభై రూపాయలకి ఏడు వచ్చొద్దు, వంద రూపాయలు చెప్పాడు, యాభై రూపాయలకి అడిగాను నేను. కానీ ఇదిగో చూసావా ఇక్కడ ఇదంతా వెడల్పుగా ఉన్నాయి. వాళ్ళకి ఇచ్చిత్తా లేదా చేసుకుంటారులే.